ఈరోజు గ్రామ సభలలో షెడ్యూల్ కులాల, షెడ్యూలు తెగల, బలహీన వర్గాల ప్రజలకు సముచిత ప్రాతినిధ్యం కల్పించడం ఎలా, ప్రజలు ఎక్కువగా పాల్గొనేటట్లు చేయడం ఎలా అనే అంశముపై ఈరోజు చర్చించుకుందాం. గ్రామ అభివృద్ధి కొరకు రూపొందించే ప్రణాళికలలో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, బలహీన వర్గాలకు చెందిన ప్రజల సంక్షేమానికి ఉపయోగపడే పనులను తప్పకుండా చేపట్టాలి. ఇటువంటి పనుల ప్రాధాన్యతలను నిర్ధారించే గ్రామ సభలలో ఈ వర్గాలకు చెందిన ప్రజలు తప్పక పాల్గొనేలా ప్రోత్సహించాలి. అందుకుగాను గ్రామసభ నిర్వహణ సమాచారాన్ని షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, బలహీన వర్గాలకు చెందిన నివాస ప్రాంతాలలో విస్తృతంగా ప్రచారం చేయాలి. గ్రామ సభలకు హాజరైన సభ్యులు తమ సమస్యలను ప్రస్తావించే విధంగా వారికి అవకాశం కల్పించటమేగాక ఆ రకంగా వారిని ప్రోత్సహించాలి. అంతేకాక ఈ వర్గాలకు చెందిన ప్రజలు వ్యక్తపరిచిన సమస్యలను తదుపరి గ్రామసభ సమావేశం నాటికి పరిష్కరించినట్లయితే గ్రామసభ మీద వారికి నమ్మకం కలిగి తదుపరి సమావేశాలకు హాజరయ్యేందుకు ఆసక్తి చూపుతారు. ముఖ్యంగా గ్రామ సభలలో మహిళలు ఎక్కువగా పాల్గొనేటట్లు చేయాలి. సాధారణంగా గ్రామ సభలలో మహిళలు హాజరు శాతం తక్కువగా ఉండటం, ఒకవేళ మహిళలు హాజరైన చర్చలలో తమ అభిప్రాయాలను వెల్లడించడానికి ముందుకు రాకపోవటం, మహిళలకే ప్రత్యేకమైన సమస్యలను గూర్చి గ్రామసభల ముందుంచటానికి సరైన అవకాశం లభ్యం కాకపోవటం జరుగుతుంది. మన రాష్ట్రంలో మహిళా స్వయం సహాయక సంఘాలు గ్రామ సంఘాలుగా ఏర్పడి పొదుపు, రుణాలు తదితర విషయాలపై తరచుగా సమావేశాలు జరుపుకుంటున్నప్పటికీ గ్రామ సభలకు మాత్రం హాజరవటానికి మహిళలు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో గ్రామ పంచాయతీలోనే ఒకంత చొరవ తీసుకుని మహిళా స్వయం సహాయక సంఘాలతో, గ్రామ ఐక్య సంఘాలతో చర్చించి గ్రామ సభకు మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యేలా చూడాలి. ఈ పనిని ముఖ్యంగా గ్రామ పంచాయతీలోని మహిళా వార్డు సభ్యులు, ఇతర సభ్యుల సహకారంతో చేపట్టవచ్చు. మహిళల ప్రత్యేక సమస్యలపై చర్చించి పరిష్కార మార్గాలు కనుగొనడానికి కృషి చేయాలి. నిర్ణయాలను చేయటంలో మహిళలను భాగస్వాములుగా చేయటానికి మహారాష్ట్రలో గ్రామసభ నిర్వహణ ముందుగా మహిళా గ్రామ సభలను నిర్వహిస్తారు. దీనివల్ల మహిళా సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించడానికి వీలవుతుంది.
గ్రామ సభలను ఏ సంవత్సరంలో ఎన్నిసార్లు నిర్వహించుకోవచ్చో మీకు తెలుసా? ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం సెక్షన్ 6 ఉపసెక్షన్ 3 ప్రకారం గ్రామసభను సంవత్సరానికి 2 సార్లు తప్పనిసరిగా నిర్వహించాలి. తప్పనిసరిగా నిర్వహించవలసిన గ్రామసభకు నిర్ణీత తేదీలను కూడా ప్రభుత్వం ప్రకటించింది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 14న, అక్టోబర్ 3న గ్రామసభలను తప్పనిసరిగా నిర్వహించాలి. 2. తదుపరి కమిషనర్ పంచాయతీరాజ్ తన లేఖ PR and ARE office memo number 3806/CPR&RE/D2/2009 తేదీ 6/6/2011 ద్వారా ఏడాదికి 4 సార్లు అనగా జనవరి 2, ఏప్రిల్ 14, జూలై 1, అక్టోబరు 3 తేదీలలో గ్రామ సభలు ఏర్పాటు చేయాలి అని అన్ని జిల్లాల పంచాయతీ అధికారులను ఆదేశించారు. అయితే సంవత్సరానికి 4 సార్లు మాత్రమే గాక ఎప్పుడు అవసరమైతే అప్పుడు గ్రామసభను నిర్వహించుకోవచ్చనే స్వేచ్ఛ గ్రామ పంచాయతీకి ఉంది. మహారాష్ట్రలో సంవత్సరానికి 6 సార్లు, అస్సాం, గోవా, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, కేరళ, మధ్యప్రదేశ్, తమిళనాడు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో సంవత్సరానికి 4 సార్లు గ్రామ సభలను నిర్వహిస్తారు. తెలంగాణ రాష్ట్రం నూతనంగా తయారు చేసుకున్న పంచాయతీరాజ్ యాక్టులో సంవత్సరానికి 6 సార్లు గ్రామసభ జరపాలని నిర్ణయించడం జరిగింది. గ్రామసభను ఎంత ఎక్కువ మందితో ఎక్కువసార్లు సమావేశపరిస్తే అంత ఎక్కువగా గ్రామ పంచాయతీ ప్రజలకు చేరువయ్యే అవకాశం ఉంది. గ్రామసభ నిర్వహణలో చిన్న మార్పు. GOMS number 791 తేదీ 7/11/2013 సాధారణ పాలన శాఖ జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం గ్రామస్థాయి క్షేత్ర అధికారులు ఒకటి కంటే ఎక్కువ గ్రామ పంచాయతీల్లో పనిచేస్తారు కనుక ఒకే రోజు అన్ని గ్రామ సభలు నిర్వహిస్తే హాజరు కావటం కుదరదు. కావున గ్రామసభ అది మొదలవ్వాల్సిన తేదీకి 6 రోజులు కలుపుకొని మొత్తం మీద వారం రోజులలో గ్రామ సభలు నిర్వహించాలి. సంబంధిత అధికారులు అన్ని గ్రామ సభలకు హాజరు కావాలి. గ్రామసభ నిర్వహణకు కోరం ఎంత ఉండాలి? ఆయా సమావేశాల నిర్వహణకు హాజరు కావాల్సిన కనీస సభ్యుల సంఖ్యను కోరం అంటారు. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టాన్ని అనుసరించి గ్రామసభ నిర్వహణకు కోరం అంటూ ఏమీ నిర్ణయించబడలేదు. గ్రామసభకు ఎంత ఎక్కువ మంది హాజరైతే అంత మంచి ఫలితాలు వస్తాయి. ప్రజా సమస్యలను చర్చించి పరిష్కరించటానికి మార్గాలు వెతకటానికి అవకాశము ఉంది.